Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తన మూడో అధ్యాయము ఎనిమిదో వచనం, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. సో ఈ మాటలు దావీదు రచిస్తూ వచ్చాడు అనమాట. ఇక్కడ మనము చదివినట్లయితే మూడో కీర్తన మూడో అధ్యాయంలో మొదటిగా రాస్తూ వచ్చాడు. అంటే అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. అంటే దావీదు తాను వెళ్ళిన ఆ పరిస్థితులు, సో ఆ పరిస్థితుల్లో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఏ విధంగా మనం స్వంతం చేసుకోగలమో కూడా ఇక్కడ ఈ అధ్యాయంలో వివరించినట్లుగా మన వాక్యంలో చదవగలం. యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. అయితే యెహోవా నీవే నా కేడంగాను, నీవే నాకు అతిశయాస్పదంగా నా తల ఎత్తువాడవుగాను ఉన్నావని సో దేవుని యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ ఇక్కడ దావీదు రాస్తూ వచ్చాడు అనమాట. అంటే నీ రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. అక్కడ శత్రువులు, సో దేవుని మనం ఆశ్రయిస్తూ వచ్చినప్పుడు మనల్ని వెంటాడేటువంటి శత్రువులు వారు అనుభవించే శిక్ష ఏంటో కూడా మనం ఈ అధ్యాయంలో చదవగలం. సో ఉదయకాలము దేవుడు మనలను కూడా ప్రేమించి ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఎప్పుడైతే దావీదులాగా మనం ప్రభు మీద ఆధారపడతామో సో దేవుడు మనకు కూడా అలాంటి అనుభవాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. సో మనం కీర్తనల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం చదివినట్లయితే యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించును. సో అనేకమైన పరిస్థితులు మనము ఫేస్ చేస్తున్నప్పటికీ ఆ పరిస్థితుల్లో దేవుని యొక్క గొప్పతనం మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు, దేవుని యొక్క స్వరం మనం వింటూ వచ్చినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని మనం హత్తుకొని జీవిస్తూ వచ్చినప్పుడు, సో దేవుడు ఎంత బలమైన వాడో, ఎంత ప్రభావం గలవాడో, సో ఎలాగా ఆయన కార్యాలు జ జరిగించగలడో మనం వాక్యం ద్వారా గ్రహించగలం. సో మనం ఇరవై తొమ్మిదో కీర్తనలు కూడా చదివితే దేవుని యొక్క స్వరం, దేవుని యొక్క ప్రభావం ఎంత గొప్పవాడో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. యెహోవా ప్రళయ జలముల మీద ఆయన ఆసీనుడైనటువంటి దేవుడు, ఆయన నిత్యము రాజుగా ఆసీనుడైనాడు. ఇలాంటి నిత్యము రాజుగా ఆసీనుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కానీ అనేక సార్లు మనకు సంభవించిన పరిస్థితులను బట్టి చాలా నిరుత్సాహపడుతూ ఉంటాము, అసమాధానకరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం, బలహీనులుగా ఉంటాం. అయితే ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, తన ప్రజలకు బలము అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును, తన ప్రజలకు సమాధానం కలగజేసే వారిని ఆశీర్వదించును. సో దేవుని ద్వారానే మనం బలం పొందుతాము, దేవుని ద్వారానే మనము సమాధానము సో మనం దేవుని ద్వారానే పొందగలం. కీర్తన ఇరవై ఒకటి మూడవ వచనం చదివితే శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొను చున్నావు. మన దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదం ఇచ్చే దేవుడు మనల్ని. సో ఆయన బలము, ఆయన యొక్క సమాధానకరమైన ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు. అంతేకాదు, ఇక్కడ తన ప్రజల మీదకి ఆయన ఆశీర్వాదం వచ్చినట్లుగా ఆజ్ఞాపించే దేవుడు అనమాట కదా. మనము యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా చదివినప్పుడు యెహోషువతో దేవుడే స్వయాన చెప్పాడు, నేను కదా నీకు ఆజ్ఞ ఇచ్చాను. సో దేవుడు ఆజ్ఞ ఇస్తేనే మనం సమాధానం పొందగలం. దేవుడు ఆజ్ఞ ఇస్తేనే దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కూడా మనం పొందగలం. ఉదయకాలం నాకు ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావేమో, నీకున్న పరిస్థితులను బట్టి సో ఈ ఈ పరిస్థితులు నేను ఏ విధంగా అధిగమించగలను అని నువ్వు ఆలోచిస్తున్నావేమో, కానీ యెహోవాకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సో మన పితరుల జీవితంలో చేసినటువంటి మేలులు మనం కూడా మన పితరులాగా ప్రభువుని సో మన జీవితానికి సో మన సరిపోయినటువంటి దేవుడుగా ఆయన బలం అనుగ్రహించే దేవుడు, సమాధానం అనుగ్రహించే దేవుడు, ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడు. సో దావీదు అబ్షాలోముతో తన సొంత కుమారుని ద్వారానే అనేకమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ ఆ పరిస్థితుల్లో దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. అంటే దేవుని మీదనే కంప్లీట్గా డిపెండ్ అయినట్లుగా మనం వాక్యం ద్వారా గ్రహించగలం. ఉదయకాలం మనం కూడా దావీదు లాంటి అనుభవాన్ని పొందినట్లయితే ప్రభు ద్వారా ఈ సమాధానాన్ని మనం పొందగలం. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుచు యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.